기적을 만드는 순종이라는 주제를 가지고 순종에는 온갖 기적들이 뒤따른다는 사실을 성경과 역대 선지자들이 보여주신 그 내용을 통해서 살펴보는 시간 갖도록 하겠습니다.
అద్భుతాలను తీసుకువచ్చే విధేయత అనే పేరు గల ఉపదేశంతో, విధేయత తర్వాత అద్భుతాలు జరుగుతాయని నేను బైబిల్ ద్వారా పరిశీలించాలనుకుంటున్నాను. దేవుని వాక్యమునకు విధేయతగా ఉన్నందుకు ప్రతిఫలంగా
하나님의 말씀의 순종 후에는 온갖 기적들이 보상으로서 준비되어 있다는 사실을 우리가 노아의 역사나 아브라함의 역사나 또 기드온의 역사나
అన్ని రకాల అద్భుతాలు సిద్ధపరచబడ్డాయి. ఈ విధంగా నోవాహు, అబ్రహాము, గిద్యోను మరియు యెహోషువ యెరికోను జయించిన కథలలో విధేయత చాలా ముఖ్యమైన అంశం.
여호수아의 여리고성 점령의 역사, 어떤 역사 가운데 마지막으로 찾아볼 수가 있는 굉장히 중요한 대목이 되겠습니다.
దేవుడు నోవాహుతో ఒక ఓడను సిద్ధపరచమని చెప్పినప్పుడు నోవాహు దేవుని వాక్యమునకు విధేయతతో ఆ కార్యమును చేపట్టాడు.
하나님께 하나님께서 방주를 예비하라 하셨을 때 노아는 하나님의 말씀을 순종하는 마음으로 그 모든 일들을 전부 결행을 했습니다. 그리고 각종 정한 짐승과 정한 짐승을 다 방주에 담으라고 했을 때 그 역시도 다 준행을 했습니다.
అంతేకాకుండా అన్ని రకాల జంతువులను ఓడలోకి తీసుకురావాలనని దేవుడు అతనికి ఆజ్ఞాపించినప్పుడు కూడా అతడు ఆయన మాటను గైకొనెను.
노아의 삶 속에는 이러한 어떤 순종의 역사가 있었기 때문에 인류에게 하나님께서 심판을 내리시는 이러한 상황 속에서 노아와 그 가족들은 전부 구원을 받을 수 있는 존재가 되어서 성경 기록 가운데도 우리가 볼 수 있습니다.
నోవాహు పరిపూర్ణ విధేయత కలిగినందున దేవుడు మానవాళిపైకి తీర్పును తీసుకువచ్చినప్పుడు అతడు మరియు అతని కుటుంబం రక్షింపబడెను. ఇది పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడెను.
순종은 굉장히 중요한 기적들을 많이 만들어냅니다.
విధేయత అనేక అద్భుతాలను సృష్టిస్తుంది.
우리 교회도 좀 이런 기적 같은 일이 좀 생겼으면 좋겠다, 이런 생각을 하시는 분들은 하나님 말씀에 절대적으로 순종해야 되겠다는 이 믿음부터, 이 생각부터 먼저 가져야 된다.
మన సంఘంలో అలాంటి అద్భుతాలు జరగాలని కోరుకునేవారు నోవాహు, అబ్రహాము, యెహోషువ మరియు గిద్యోను వలె దేవుని వాక్యమును పరిపూర్ణంగా కొన్ని విశ్వాసమును
노아처럼, 또 아브라함처럼, 또 여호수아처럼, 또 기드온처럼 우리가 성경을 바라보면서 정말 놀라운 어떤 기적의 역사를 얼마나 많이 발견합니까?
కలిగి ఉండవలెను. పరిశుద్ధ గ్రంథంలో మనం ఎన్ని ఆశ్చర్యకరమైన అద్భుతాలను కనుగొనగలము?
로마서 15장의 말씀을 보시면 전에 말한 이와 같은 성경 속 역사들 우리의 교훈을 위해서 참 기록했다고 이렇게 알려주고 있습니다.
రోమా 15వ అధ్యాయంలో పూర్వమందు వ్రాయబడిన సమస్తము మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నదని చెప్పబడెను. బోధించుటకు, మందలించుటకై, సరిదిద్దుటకు మరియు నీతి మార్గములో శిక్షణ పొందుటకు పరిశుద్ధ గ్రంథంలో ప్రయోజనకరమైన వాక్యములు ఉన్నాయని కూడా చెప్పబడెను.
또 성경은 하나님의 의로우신 그 뜻을 교육하기에 유익한 말씀이 참 담겨 있는 것이다 이렇게 알려주고 있습니다. 그럼 노아의 역사를 하나님께서 왜 성경에 기록해 놓으셨고, 아브라함의 역사는 왜 기록해 놓으셨고, 여호수아의 여리고성 거기에 왜 기록했을까요?
అయితే దేవుడు నోవాహు మరియు అబ్రాహాము యొక్క చరిత్రలను పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు నమోదు చేశారు? యెహోషువ యెరికోను జయించుట మరియు గిద్యోను యొక్క వృత్తాంతాన్ని నమోదు చేయడంలో ఉద్దేశం ఏమిటి?
기드온의 역사는 왜 기록했을까요? 우리 역시도 하나님의 말씀과 하나님의 뜻에 전적으로 의지하고 순종했을 때, 그럴 때 기드온에게 일어났던 기적, 여호수아에게 일어났던 기적과 같은 기적을 우리 자녀들에게 20배나 7배나 더 강력하게 허락하신다는 뜻을 이 속에 내포하고 있습니다.
మనం పూర్తిగా దేవునిపై ఆధారపడి దేవుని పట్ల పరిపూర్ణ విధేయతను కలిగి ఉన్నప్పుడు గిద్యోను మరియు యెహోషువకు జరిగిన అద్భుతం ఆయన పిల్లలమైన మనకు 7 రెట్లు అధికంగా అనుగ్రహించబడునని అవి సూచిస్తున్నాయి.
우리의 삶 속에 우리는 아버지 어머니께서 기뻐하시는 뜻대로 과연 살아가고 있습니다.
అయితే తండ్రిని మరియు తల్లిని సంతోషపరిచేలా దేవుని చిత్త ప్రకారం మనం జీవిస్తున్నామా?
오늘날 세상을 보아보겠습니다.
దయచేసి ఈనాటి ప్రపంచాన్ని చూడండి.
하나님께서 원하신 대로 살고 있습니까?
వారు దేవుని ఆజ్ఞను పాటిస్తున్నారా? వారు విశ్రాంతిదినమును ఆచరిస్తున్నారా?
안식일 따르고 있나요?
వారు పస్కాను ఆచరిస్తున్నారా?
유월절 따르고 있습니까?
రెండవ తెస్సలోనికీయులు 1వ అధ్యాయంలో వివరించిన విధంగా అవిధేయత తీర్పును తెచ్చును.
하나님의 말씀 순종치 아니하는 그곳에는 데살로니가전서 1장의 말씀과 같이 마지막 하나님께서 이 세상을 불러서 심판하러 오실 때 하나님을 믿지 않는 자들, 우리 주 예수 그리스도의 복음에 순종치 아니하는 사람들을 전부 형벌하기 위해서 이 땅에 오시겠다고 이렇게 알려주고 있습니다.
అంత్య దినాల్లో అగ్నితో ప్రపంచాన్ని తీర్పు తీర్చుటకు దేవుడు వచ్చినప్పుడు దేవుని విశ్వసించని మరియు మన ప్రభువైన యేసుక్రీస్తు సువార్తను గైకొని వారందరినీ ఆయన శిక్షించును. పరలోకములో పాపం చేసి ఈ భూమిపైకి త్రోసివేయబడిన ఆత్మలు దేవుని యొక్క సువార్తకు విధేయత గల జీవితాన్ని జీవించినప్పుడు సువార్తకు కట్టుబడి ఉండటం ద్వారా
하늘나라에서 죄를 짓고 이 땅에 내려온 범죄 영혼들이 하나님의 복음에 순종하는 삶을 살 때 하나님께서 이들이 과연 온전히 회개했구나 하는 것을 복음을 준행하는 그 과정을 통해서 전부 확인하시고 영원한 천국으로 인도하시게 될 것입니다.
పరిపూర్ణమైన వారి మారు మనసును చూసి దేవుడు వారిని పరలోకానికి తిరిగి నడిపించును.
그래서 기적은 순종하는 영혼의 역사에서 일어나지 순종의 역사가 아닌 곳에서 찾기가 어렵습니다.
అందుకని విధేయత యొక్క చరిత్ర వెలుపల అద్భుతాలు కనుగొనడం కష్టం.
오늘 요한계시록 14장을 먼저 열어보도록 하겠습니다.
ఈరోజు రండి మొదటగా ప్రకటన 14వ అధ్యాయం చూద్దాం.
요한계시록 14장 4절의 말씀 보시겠습니다.
రండి ప్రకటన 14వ అధ్యాయం 4వ వచనం చూద్దాం. 14వ అధ్యాయం 4వ వచనంలో ఇలా వ్రాయబడెను: వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారును, స్త్రీ సాంగత్యం ఎరుగని వారనే ఉండి గొర్రెపిల్ల, గొర్రెపిల్లనగా యేసు ఎక్కడికి పోవును అక్కడికెల్లా ఆయన్ను వెంబడింతురు.
14장 4절의 말씀 보시면 이 사람들은 여자로 더불어 더럽히지 아니하고 정결이 있는 자라. 어린 양이, 어린 양 하면 예수님이시죠. 어린 양이 어디로 인도하든지 따라가는 자며, 어디로 인도하든지 하는 것은 어린 양의 원하시는 그 일을, 그 길을 자기 고집과 자기의 어떤 생각을 넣어서 분별하거나 판단하는 것이 아니라 오직 모든 판단과 생각을 하나님 판단에 맡기는 것이죠.
ఆయన ఎక్కడికి వెళ్ళును అనగా గొర్రెపిల్ల యొక్క మార్గం వెంబడించినప్పుడు మనం మన స్వంత మొండితనాన్ని ఉంచుతామని కాదు, కానీ మనం మన తీర్పును దేవుని యొక్క తీర్పుకు వదిలివేస్తామని అర్థం.
어디로 인도하든지 따라가는 거예요.
గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయన వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగొనుటకై మనుషుల నుండి కొనబడిన వారు.
사람 가운데 구속을 받아 처음 익은 사람 가운데 구원받은 사람이라고요.
మరి యొక్క మాటలలో ఈ ప్రజలెవరు?
구속, 즉 구원을 받은 사람들, 구원을 받은 사람들은 어린 양이 어디로 인도하든지 따라가는 특성이 있습니다.
వారు విమోచించబడిన వారు. విమోచింపబడిన వారు గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్ళునో అక్కడికెల్లా ఆయనను వెంబడిస్తారు. గొర్రెపిల్ల ఎక్కడికి పోను అక్కడికెల్లా ఆయన వెంబడింతురు.
어린 양이 어디로 인도하든지 따라가는 사람 가운데 구속을 받아 처음 익은 영혼, 하나님 어린 양에게 속한 자들이다, 이렇게 성경은 알려주고 있습니다.
వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగొనుటకై మనుషుల నుండి కొనబడిన వారు. పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది ఇదే.
자, 어디로 인도하는지 따라간다라고 하는 것은 나는 이쪽으로 가고 싶은데 어린 양께서는 이쪽으로 인도하신다.
దాని అర్థం ఏమిటి? మనం ఈ దిశలో వెళ్ళాలనుకుంటున్నాం, కానీ గొర్రెపిల్ల మనల్ని మరొక దిశలో నడిపించును.
어떻게 해야 되겠습니까?
మనం ఏం చేయవలెను? మనం తప్పక గొర్రెపిల్లను వెంబడించవలెను.
어린 양의 그 길을 따라가야 되겠죠. 우리 사람들의 생각으로 미래를 예측하지 못하고 옳은 길과 그런 길을 분별하지 못하고 좋은 것이라고 이렇게 했던 일이 때로는 주변 사람들에게 나쁜 영향을 미치는 경우도 없잖아 있습니다.
మనం భవిష్యత్తును అంచనా వేయలేము, లేదా తప్పుడు మార్గం నుండి సరైన మార్గాన్ని గుర్తించలేము. కొన్నిమార్లు మనం మంచిగా భావించేవి మన చుట్టూ ఉన్న వారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి.
오직 모든 것을 태초부터 종말을 내다보시고 온 우주를 경영하시는 하나님의 그 뜻을 바르게 이해하고 따라갈 줄 아는 우리 모두가 되어야 되겠습니다.
కాబట్టి ఆది నుండి అంతం వరకు సమస్తమును చూసే మరియు విశ్వాన్ని పాలించే దేవుని చిత్తాన్ని మనం వెంబడించవలెను.
하나님께서는 더불어서 이사야 55장에서 말씀을 주십니다.
యెషయా 55 అధ్యాయం ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడుచున్నారు.
내 생각은 너희 생각보다
ఆయన తలంపులు మరియు మన తలంపుల గురించి ఆయన ఏం చెప్పారు?
높다 했습니다. 내 생각은 너희 생각보다 높고 내 길은 너희 길보다 높다.
ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
마치 하늘과 땅의 차이가 있는 것처럼 차이가 있을 것이다. 그러니 우리가 알고 있는 상식과 우리의 그 생각에 의존하는 것이 하나님의 그 판단과 하나님의 결정에 맡길 수 있는 요한계시록 14장에 나오는 땅에서 구원받은 어린 양에게 속한 하나님의 자녀들이 다 되어야 될 줄 믿습니다.
కాబట్టి మనం మన స్వంత ఇంగిత జ్ఞానంపై ఆధారపడక బదులుగా మనం సమస్తమును దేవుని యొక్క నిర్ణయానికి అప్పగించవలెను. ప్రకటన 14వ అధ్యాయంలో వర్ణించినట్లుగా మనం గొర్రెపిల్లకు చెందిన దేవుని పిల్లలుగా మారవలెను.
예, 자, 그 반대 경우에 있는 사람들에 대해서 하나님께서는 어떻게 알려주시는지 로마서 2장 5절의 말씀 함께 보겠습니다.
రండి రోమా 2వ అధ్యాయం 5వ వచనం వద్దకు మళ్ళటం ద్వారా వ్యతిరేక పరిస్థితులు ఉన్నవారి గురించి దేవుడు మనకేమి చెప్పునో చూద్దాం.
로마서 2장 5절의 말씀 보시면 다만 내 고집을 회개치 아니하는 마음을 따라 진노의 날 곧 하나님의 의로우신 판단이 나타나시는 그날 임할 진노를 내게 쌓는도다 하고 했습니다.
రోమీయులు 2వ అధ్యాయం 5వ వచనము, నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
자, 고집과 회개하지 않는 마음, 이건 다시 말해서 순종하지 않는 마음이 되겠습니다.
మొండితనము మరియు మారు మనస్సు పొందని హృదయము అవిధేయత గల హృదయము.
하나님은 항상 우리를 의의 길로 걷도록 인도하시는데 우리의 선정이 올바르지 못해서 자신의 고집대로 자신의 어떤 주관도 때로는 참 필요할 때가 있겠습니다만, 하나님의 뜻에 우리 시온의 모든 자녀들이 하나가 되고 또 시온의 모든 자녀들이 내 불편함을 양보를 하고 그 일에 같이 이제 합류가 되는 것, 이것을 우리 그리스도께서는 나는 머리요 너희는
దేవుడు మన నీతివంతమైన మార్గాన్ని నడిచేలా నడిపిస్తారు. కానీ మన దోషపూరిత స్వభావం వల్ల మనం మన స్వంత మొండితనాన్ని అనుసరిస్తాము. కొన్నిమార్లు మన స్వంత చొరవ అవసరం కావచ్చు. ఏమైనా దేవుని చిత్త ప్రకారం సీయోను పిల్లలు ఐక్యమై తమ స్వంత అసౌకర్యాలను ప్రక్కన పెట్టి దేవుని చిత్తములో పాల్గొనవలెను. దీనికి సంబంధించి క్రీస్తు నేను శిరస్సును, మీరు శరీరం అంటూ ఏక శరీరముగా మారే సూత్రాన్ని వివరించారు కదా.
이렇게 말씀하신 한 몸이 되는 이와 같은 원리를 설명을 주신 것 아니겠습니까? 예. 5절의 말씀 다시 보겠습니다.
రండి 5వ వచనాన్ని మరలా చూద్దాం.
다만 내 고집을 따라 회개치 않는 마음을 따라 진노의 날 하나님의 의로우신 판단이 나타나는 그날에 임할 진노를 내게 삼는다.
నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవి ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
하나님께서 각 사람에게 그 행하신 대로 보응하신다고 했습니다.
ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును.
고집으로 오로지 자기 생각으로 이 복음길을 걸어가는 사람,
రెండు రకాల ప్రజలు ఉద్భవించగలరు. మొండి పట్టుదలతో మరియు మారు మనసు పొందని హృదయంతో సువార్త మార్గం నడుచువారు మరియు గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్ళినను విధేయత గల హృదయంతో ఆయనను వెంబడించువారు.
어린 양이 어디로 인도하든지 그 길을 순종하는 마음으로 따라가는 사람, 이 두 부류가 틀림없이 나올 수가 있습니다. 그렇다면 우리는 어린 양의 따라가는 하늘의 자녀들이 다 되셔야 되지 않겠습니까?
అయితే గొర్రెపిల్ల ఎక్కడికి నడిపించినను అక్కడికెల్లా మనం ఆయన వెంబడించకూడదా?
예.
గతంలో మనం పరిశుద్ధ గ్రంథం యొక్క చారిత్రాత్మక బోధనలను చూస్తున్నప్పుడు, యెరికోను జయించినప్పుడు యెహోషువ తన మొండితనాన్ని విడిచిపెట్టి దేవుని చేత ఇవ్వబడిన వ్యూహం ప్రకారం దాన్ని కొనసాగించాడు.
지난날 성경의 모든 역사적인 교훈들을 바라보게 될 때 여호수아가 여리고성을 정복할 때에도 여호수아는 자기 고집대로 모든 일을 처리하지 아니하고 하나님께서 일러주신 그 전략대로 여리고 정복을 진행해.
దేవుడు అతనికి ఏ ఆజ్ఞ ఇచ్చారో మీకు తెలుసు కదా.
하나님께서 어떤 분부의 말씀을 주셨는지 잘 아시죠? 매일 하루에 한 바퀴씩 7일째는 7바퀴 돌고 모든 백성이 함께 외치라.
దేవుడు అతన్ని రోజుకు ఒక్కసారి పట్టణం చుట్టూ తిరగాలని మరియు ఏడవ రోజున దాని చుట్టూ 7 సార్లు తిరగాలని మరియు ఇజ్రాయేలును కలిసి కేకలు వేయాలని సూచించారు.
그러면 그 성이 무너질 것이라 이렇게 일러주셨습니다. 여호수아는 거기에 자기의 생각을 함께 있는 보좌관들과 더불어서 연구하고 여리고성을 정복하기 위한 전략을 짠 것이 하나님의 말씀에 순종하는 이 삶을 그대로 진행했을 때 하나님께서는 정말 놀라운 기적 같은 역사를 일으켜 주셨습니다.
యెరికోను జయించుటకు యెహోషువ తన స్వంత ఆలోచనను కలపలేదు, లేదా తన సహాయకులతో ఏ వ్యూహాన్ని రూపొందించలేదు. అతడు దేవుని వాక్యమును గైకొన్నప్పుడు దేవుడు అద్భుత కార్యాలను చేశారు. రండి, యెహోషువ 6వ అధ్యాయంలో ఈ దృశ్యాన్ని నిర్ధారించుకుందాం.
오늘 여호수아서 6장에서 확인해 보도록 하겠습니다.
యెహోషువ 6వ అధ్యాయం 1వ వచనము.
여호수아서 6장 1절.
ఆ కాలమున ఇజ్రాయేలుల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడెను.
이스라엘 백성들을 위하여 여리고는 굳게 닫고 출입한 자가 없더라. 여호와께서 여호수아에게 이르시되 보라, 내가 여리고와 그 왕과 용사들을 네 손에 붙였으니 너희 모든 군사는 성을 둘러 성 주위를 매일 한 번씩 돌되 닷새 동안 그리하라.
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను.
제사장 7은 일곱 양각 나팔을 잡고 언약 앞에 행할 것이며 제7일에는 성을 7번 돌고 제사장들은 앞에 갈 것이며 제사장들이 양각 나팔을 길게 울려부어서 그 나팔 소리가 너희에게 들리면 백성이 다 큰 소리로 외칠 것이니 그리하면 그 성들이 어떻게 된다고요?
అలాగు 6 దినములు చేయుచు రావలెను. 7 యాజకులు పుట్టెలు కొమ్ము బూరలను పట్టుకొని ముందుగా నడవలెను. ఏడవ దినమున మీరు 7 మార్లు పట్టణం చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకుల బూరలు నూదవలెను. మానక కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినున్నప్పుడు జనులందరూ ఆర్భటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఏమి జరుగును? ఆ పట్టణ ప్రాకారములు కూలును.
무너져 내릴 것이다. 이스라엘 백성들이 가나안 땅 첫 여리고에 항해해서 제일 큰 관문이 여리고성 정복이었습니다.
ఇజ్రాయేలు కనానుకు చేరుకున్నప్పుడు యెరికో మొదటి సరిహద్దు మరియు జయించుటకు అది గొప్ప అడ్డంకి. ఏమైనా యెహోషువ విధేయతతో వెంబడించాడు.
하나님께서 일러주신 그대로 여호수아는 순종으로 따랐습니다.
నేను ఈ మార్గంలో వెళ్ళాలనుకుంటున్నాను, లేదా అంతర్గత పరిస్థితిని అర్థం చేసుకోవడానికి శత్రువులను ఒకరికొకరు వేరు చేయడానికి నేను ముందుగా అంచెవాళ్లను పంపించాలనుకుంటున్నాను, తర్వాత ద్వారాలను ఛేదించుటకు ముట్టడి బురుజులను సిద్ధం చేయాలనుకుంటున్నాను అని ఆలోచిస్తూ అతడు తన అభిప్రాయాలను కలపలేదు.
자기의 생각, 자기의 의견, 나는 이 길로 가고 싶은데 나는 정탐꾼들을 미리 보내서 외부의 소식을 수상해 가지고 적들을 그렇게 해서 봉쇄체라든지 아니면 성문을 부시는 그러한 어떤 무기들을 동원해서 성문으로 이렇게 들어가고 싶은데 하나님께서 그게 아니고 성문을 그냥 매일같이 빙글빙글 한 바퀴씩 돌기만 하라고 했습니다.
దేవుడు వీటిలో ఏది చెప్పలేదు, కానీ పట్టణం చుట్టూ తిరగమని చెప్పారు.
아주 이상한 전략입니다.
అది చాలా విచిత్రమైన వ్యూహము.
우리 사람의 생각으로는 이치에 맞지 않는 전략입니다.
మన అవగాహన ప్రకారం ఈ వ్యూహం అర్థవంతంగా లేదు.
매일 그냥 한 바퀴씩만 도는 것입니다. 적들이 바라볼 때 전에들이 소풍을 온 것도 아니고 여기 놀러 온 것도 아닌데 그냥 매일같이 하루에 한 바퀴씩 돌고 갈 뿐입니다.
వారు కేవలం ప్రతిరోజు ఒక్కసారి పట్టణం చుట్టూ తిరిగారు. వారి శత్రువులు కన్నులకు వారు ఎలా కనబడేవారు? వారు చేసినదంతా రోజుకు ఒక్కసారి నగరం చుట్టూ తిరగడం. ఏడవ దినమందు 7 మార్లు తిరిగి కేకలు వేసిన తర్వాత ఫలితం ఏమిటి?
7일째는 부지런히 7바퀴를 다 돌고 하나님 말씀대로 외치니까 어떤 결과가 나왔지요?
రండి 20 వచనం చూద్దాం.
20절의 말씀.
రండి 6వ అధ్యాయం 20 వచనాన్ని చూద్దాం.
6장 20절의 말씀 보시면 이에 백성은 외치고 제사장들은 나팔을 불매 백성이 나팔 소리를 듣는 동시에 크게 소리질러 외치니 성벽이 깨졌으니 말씀하신 대로 무너져 내리더라 하고 했습니다.
యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భటముగా కేకలు వేయగా ఏమి జరిగెను? దేవుడు చెప్పినట్లుగా ప్రాకారము కూలెను.
여리고의 어떤 역사들을 우리가 바라볼 때 이건 여호수아의 순종의 어떤 결과였다고 볼 수 있겠습니다.
మనం యెరికోలో జరిగిన సంఘటనను చూసినప్పుడు ఇది యెహోషువ విధేయత యొక్క ఫలితమని మనం గ్రహించవచ్చు. దేవుడు తన చిత్తం ఏమిటో మనకు చెప్పినప్పుడు సీయోను పిల్లలు ఆ చిత్తములో పాలు పుచ్చుకోవలెను.
하나님께서 뜻이 이렇게 정해졌다고 했다. 시온의 자녀들도 다 그 뜻에 동참을 해야 되겠고, 어린 양이 어디로 인도하든지 따라간다라고 하셨는데 어린 양 되신 그리스도께서 앞서서 지휘하시고 진행하시는 그 모든 일에
గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్ళినో అక్కడికెల్లా వారు ఆయనను వెంబడిస్తారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. గొర్రెపిల్ల అయిన క్రీస్తు సమస్తమును నడిపించినప్పుడు సీయోను పిల్లలు ఈ మార్గం మంచిగా ఉండదా అని అడగకూడదు.
우리 시온의 자녀들은 이 방법이 더 낫지 않을까요? 저 방법이 더 낫지 않을까요? 이것보다는 아버지 뜻이라면 모두가 다 그 뜻에 합류했을 때
వారు తండ్రి మరియు తల్లి యొక్క చిత్తములో ఐక్యమై వారి చిత్తాన్ని పాటించవలెను. అప్పుడు మాత్రమే యెరికో ఒక గొప్ప కోట ఇజ్రాయేలులకు అప్పగించబడెను.
정말 난공불락의 요새 같았던 여리고도 이처럼 쉽게 이스라엘 민족들에게 다 주어졌더라는 것입니다.
ప్రతి ఒక్కరూ విధేయత అద్భుతాలను సృష్టిస్తుంది.
순종은 기적을 만듭니다.
మనం అవిధేయతగా ఉంటూ మరియు మన సొంత మొండితనాన్ని మరియు మారు మనస్సును పొందని హృదయాలను సమర్థించుకున్నట్లయితే సీయోనులో కూడా కలహాలు తలెత్తుతాయి.
순종치 아니하고 자기 고집과 회개치 않고 이 마음을 주장하게 되면 시온 안에서 자꾸 분쟁이 생길 수밖에 없습니다.
దేవుడు మనకు తన చిత్తాన్ని చెప్పునప్పుడు ఆయన మనను ఎక్కడికి నడిపించినను ఆయన చిత్తములోని మనం నివసించవలెను.
하나님의 뜻이 이렇다 하면 어디로 인도하시든지 그 뜻 가운데 거할 수 있는 우리 모두가 되셔야 되겠죠.
రండి గిద్యోను కథలో విధేయత ఎలా అద్భుతాలను సృష్టించిందో పరిశీలిద్దాం.
기드온의 역사에서 순종이 기적을 만드는 장면을 살펴보도록 합시다. 사사기 7장 1절입니다.
న్యాయాధిపతులు 7వ అధ్యాయం 1వ వచనం.
장로님 한번 읽어주시겠습니까?
అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోనును అతనితోనున్న జనులందరూ వేకువన లేచి హరోదు బావి యొద్ద దిగా లోయలోని మోరేకొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండుపాలెం వారికి కనబడెను.
여룹바알이라 하는 기드온과 그와 함께한 모든 백성이 일찍이 일어나서 하롯 곁에 진쳤고 미디안의 진영 아비에스라 골짜기에 있었더라.
యెహోవా, నీతోనున్న జనులు ఎక్కువ మంది, నిన్ను వారి చేతికి మిద్యానీయులను అప్పగింపతగదు.
여호와께서 기드온에게 이르시되 너를 쫓는 백성이 너무 많은즉 내가 이들의 손에 미디안 사람을 붙이지 아니하리라.
ఇజ్రాయేలులు నా బాహుబలము నాకు రక్షణ కలుగజేసననుకుని నా మీద అతిశయించుదురేమో.
이는 이스라엘이 나를 거스려 자랑하기를 내 손이 나를 구원하였다 할까 함이라.
కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదుకొండ విడిచి తిరిగి వెళ్ళమనని జనులు వినున్నట్లుగా ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చెను.
이제 너는 백성에게 예고하여 이르기를 누구든지 두려워서 떠는 자여든 길르앗 산에서 떠나 돌아가라 하라 하시니 이에 돌아간 백성이 2만 2천 명이요 남은 자가 1만 명이었더라.
అప్పుడు జనులో నుండి 22,000 మంది తిరిగి వెళ్ళిపోయిరి.
예. 자, 여러분들이 잘 아는 기드온 용사를 통해서 미디안에서 압제당하고 있던 이스라엘을 해방시키는 장면입니다.
మీకు బాగా తెలిసినట్లుగా గిద్యోను యొక్క యోధుల ద్వారా దేవుడు ఇజ్రాయేలును మిద్యానీయుల నుండి విడిపించెను.
여기에도 우리 하나님께서는 정말 상식과 맞지 않는 전략을 지금 베풀고 계십니다.
ఇక్కడ కూడా దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉండెను. అది సమంజసం కానట్లుగా కనబడెను. శత్రువులు 135,000 మంది ఉన్నప్పటికీ మరియు అతడు 32,000 మంది సైనికులను మాత్రమే కలిగి ఉన్నప్పటికీ భయంతో వణికిన వారిని దేవుడు తిరిగి పంపించారు.
적군은 13만 5천인데 아군은 3만 2천 뿐인데 두려운 사람들은 다 집으로 돌아가라. 2만 2천 명이 돌아가 버렸습니다.
32,000 మంది సైనికులలో వారిలో 22,000 మంది ఇంటికి తిరిగి వెళ్ళారు.
3만 2천 명. 적군은 13만 5천에 아주 병장기도 훌륭하고 전부 다 최신식 대단한 어떤 무기를 다 가지고 있는데 이스라엘 백성들은 그나마도 참 초라한 병장기 속에 3만 2천 전원이 다 적에게 참전한다 할지라도 성산이 없는 그런 싸움인데
అద్భుతమైన ఆయుధాలతో పూర్తిగా అమర్చబడిన శత్రువుల సంఖ్య 135,000 మంది. ఇజ్రాయేలుల వద్ద బలహీన ఆయుధాలు కలిగిన 32,000 మంది సైనికులు మాత్రమే ఉండెను. వారు దాదాపు గెలిచే అవకాశం లేదు. అయినను దేవుడు భయపడిన వారందరినీ ఇంటికి పంపించారు.
하나님께서는 두려워하는 사람들은 돌려보내라. 이 하나님의 전략이 그렇습니다.
అది దేవుని యొక్క వ్యూహము.
하나님은 그냥 몸만 와 있고 믿음 없이 하나님의 뜻을 따르는 사람들은 다 돌아가라 말이에요.
విశ్వాసం లేకుండా శరీరముతో ఉన్న వారిని ఆయన తిరిగి పంపించారు. దేవునిపై ఆధారపడు వారిని మరియు ఆయన యందు పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉన్న వారిని దేవుడు ఎన్నుకొనుచుండెను.
정말 하나님만 의지하고 하나님을 향한 절대적 믿음을 가진 사람들을 선발하시는 것입니다. 2만 명이 남았습니다.
10,000 మంది మిగిలారు.
그런데 2만 명도 하나님께서는 어떻게 했습니까?
అయితే దేవుడు ఏం చెప్పారు? ఇంకా చాలా మంది పురుషులు ఉన్నారు, వారి సంఖ్యను తగ్గించుము.
많으니 여기서 더 줄이라고 했습니다. 우리 상식적으로 본다면 적군이 13만 5천이고 아군이 만 명인데 한 사람이 13명을 상대해야 되는 전통전쟁은 병사의 수가,
135,000 మంది శత్రువులు మరియు 10,000 మంది మిత్రులతో ప్రతి మనిషి 13 మందికి వ్యతిరేకంగా పోరాడవలసి ఉంటుంది. సంప్రదాయక యుద్ధంలో సైనికుల సంఖ్య విజయాన్ని నిర్ణయిస్తుంది. ఏమైనా దేవుడు వారి సంఖ్యను తగ్గించుకుంటూనే ఉన్నారు.
근데 숫자를 하나님은 자꾸 줄이라고 하십니다.
గిద్యోను ఎప్పుడైనా ఒక్కసారైనా కాదని చెప్పాడా?
기드온이 한 번이라도 안 됩니다라고 얘기했습니까?
2:5 వచనంతో కొనసాగిద్దాం.
계속해서 5절의 말씀 읽어주시기 바랍니다.
이에 백성을 인도하여 강가에 내려가매 여호와께서 기드온에게 이르시되 무릇 이 핥는 것 같이 그 혀로 물을 핥는 자는 따로 세우고 또 무릇 무릎을 꿇고 마시는 자도 그같이 하라 하시더니 손으로 움켜 입에 대고 핥는 자의 수는 300명이요 그 외의 백성은 다 무릎을 꿇고 마신지라.
అతడు నీళ్ల యొద్దకు ఆ జనమును దిగజేసినప్పుడు యెహోవా కుక్క గతుకున్నట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతి వారిని, త్రాగుటకు మోకల్ని కృంగిన ప్రతి వారిని వేరువేరుగా ఉంచుమని గిద్యోనుతో సెలవిచ్చెను. చేతితో నోటికి అందించుకొని గతికిన వారి లెక్క 300 మంది. మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాలని కృంగిరి.
여호와께서 기드온에게 이르시되 내가 이 물을 핥는 300명으로 너희를 구원하며 미디안 사람을 네 손에 붙이리니 남은 백성은 각각 그 처소로 돌아갈 것이니라 하시니.
అప్పుడు యెహోవా, గతికిన 300 మనుషుల ద్వారా మిమ్మల్ని రక్షించెదను, మిద్యానీయులను నీ చేతికి అప్పగించెదను. జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను.
이제 남은 300명으로 5천을 대적하게 했습니다.
చివరకు 135,000 మందితో పోరాడుటకు 300 మంది మాత్రమే మిగిలెను.
기드온이 하나님, 이 숫자 자꾸 줄이면 우리가 이길 확률이 자꾸 떨어집니다 하고 얘기했습니까?
గిద్యోను, దేవా, మీరు మా సంఖ్యను తగ్గిస్తూ వచ్చినట్లయితే మా గెలుపు అవకాశాలు తగ్గుతాయి అని చెప్పారా?
모든 것을 다 하나님께 의탁하고 의지하고 하나님께서 하라신 대로 순종의 그 모든 시간을 보냈습니다.
అతడు దేవునిపై ఆధారపడెను మరియు దేవుడు ఆజ్ఞాపించినట్లుగా విధేయతతో తన సమయమంతా గడిపాడు. అతడు ఇలా చేసినందున ఆశ్చర్యకరమైన అద్భుతాలు జరగడం ప్రారంభమయ్యాయి.
이렇게 하고 보니까 놀라운 기적이 벌어지기 시작했습니다. 15절 한번 보겠습니다.
2:15 వచనం వద్దకు వెళ్దాం.
한번 주십시오.
기드온이 그 꿈과 해몽하는 말을 듣고 경배하고 이스라엘 진중에 돌아와서 이르되 일어나라, 여호와께서 미디안 군대를 너희 손에 붙이시느니라 하고 300명을 세 대로 나누어 각 손에 나팔과 빈 항아리를 들고 항아리 안에는 횃불을 감추게 하고 그들에게 이르되 너희는 나만 보고 나의 하는 대로 하되 내가 그 진가에 이르러서 하는 대로 너희도 그리하여.
గిద్యోను ఆ కల వివరమును దాని తాత్పర్యమును వినినప్పుడు అతడు యెహోవాకు నమస్కారం చేసి ఇజ్రాయేలుల దండులోనికి తిరిగి వెళ్ళి, లెండి, యెహోవా మిద్యానీయుల దండును మీ చేతికి అప్పగించుచున్నాడని చెప్పి ఆ 300 మందిని 3 గుంపులుగా చేసి బూరను, ఒట్టి కుండను, ఆ కుండలలో దివిటీలను ప్రతి వాని చేతికిచ్చి వారితో ఇట్లనెను, నన్ను చూచి నేను చేయనట్లు చేయడి. ఇదిగో నేను వారి దండు కొట్టుకొనకు పోచున్నాను, నేను చేయనట్లు మీరు చేయవలెను. రండి 19వ వచనం వద్దకు వెళ్దాం.
기드온과 그들을 쫓은 100명이 기드온 후에 진창에 이른즉 용병이 치고 달려가 나팔을 불며 손에 가졌던 항아리를 부수니 세 대가 나팔을 불며 항아리를 부수고 좌수에 횃불을 들고 우수에 나팔을 들어 불며 외쳐가로되 여호와와 기드온의 칼이여 하고 자기 위치에 서서 그 진을 사면으로 그 온 적군이 달아나고 부르짖으며 도망하였더라.
అట్లు నడిజా మొదటి కావలి వారు ముంచబడగానే గిద్యోనును అతనితోనున్న 100 మంది దండుపాలెం కొట్టుకొనుకుపోయి బూరను ఊది తమ చేతులున్న కుండలను పగలగొట్టిరి. అట్లు ఆ 3 గుంపుల వారు బూరను ఊదుచు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతులలో దివిటీలను కుడి చేతుల్లో ఊదుటకు బూరను పట్టుకుని యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి. వారిలో ప్రతి వాడును తన చోటును దండు చుట్టూ నిలిచి ఉండగా ఆ దండు వారందరూ పరిగెత్తుచు కేకలు వేయచు పారిపోయిరి. ఆ 300 మంది బూరను ఊదినప్పుడు యెహోవా దండంతటిలోనూ ప్రతి వారి ఖడ్గమును వారి పొరుగువాని మీదికి త్రిప్పెను.
300명이 나팔을 불 때에 여호와께서 그 온 적군으로 적군끼리 칼날로 치게 하심으로 적군이 도망하여 스레라의 벳싯다에 이르고 또 답밧에 가까운 아벨 므홀라의 경계에 이르렀으며.
దండు సెరేరాతు వైపుననున్న బెషిత్తా వరకు, తబ్బాదునదునున్న అబెల్మహోలా తీరం వరకు పారిపోగా,
이것으로 이렇게 해서 모두가 전멸의 어떤 위기에 놓이게 하셨습니다. 하나님께서 미디안의 압제를 받았던 이스라엘 백성들을 잘 구원하시고 건져내신 이 장면 속에서도 그 중간 매개 역할을 했던 기드온, 또 여리고를 정복할 때는 중간 매개 역할을 했던 여호수아, 절대적인 어떤 역할을 했습니까?
దేవుడు ఇజ్రాయేలును మిద్యాను నుండి రక్షించినప్పుడు మధ్యవర్తిగా పనిచేసిన గిద్యోను ఏ పాత్రను పోషించాడు? అలాగే యెరికోను జయించేటప్పుడు మధ్యవర్తిగా పాత్ర పోషించిన యెహోషువ సంగతి ఏమిటి? దేవుని చిత్తాన్ని ప్రతిబింబించటం మరియు విధేయతతో కార్యమును చేపట్టడం వారి పాత్ర.
순종으로서 하나님의 그 모든 것을 그대로 행하는 대로 그대로 진행하고 보니까 틀림없이 놀라운 기적과 같은 일들이 벌어졌습니다.
అప్పుడు అద్భుత సంఘటనలు జరిగాయి. కేవలం 300 మందితో 135,000 మందిని ఓడించటమా?
13만 5천, 이건 현대전에서 어려운,
ఆధునిక సైనిక ప్రమాణాల ప్రకారం కూడా అది అసాధ్యం.
그런데 옛날 재래식 전쟁에서 300명을 가지고
ఏమైనప్పటికీ వారు ఒక పురాతన సాంప్రదాయక యుద్ధంలో కేవలం 300 మంది సైనికులతో 135,000 మందిని ఓడించారు.
전쟁 역사에 아마 이런 역사 찾아보기가 어려울 것입니다.
యుద్ధ చరిత్రలో ఇలాంటివి కనుగొనడం కష్టంగా ఉండవచ్చు.
하나님의 그 말씀에 대한 순종의 언제나 우리에게 한 그런 결과를 가져다 준다는 것 특히 명심하시고, 마가의 다락방 같은 곳에서 처한 어떤 위치에서 최선을 다해서 하나님 뜻에 순종하고 서로 연합하고 화합하라고 누가 말씀하신 겁니까?
దేవుని వాక్యమునకు విధేయతగా ఉండటం ఎల్లప్పుడూ అద్భుతాలను తెస్తుందని దయచేసి గుర్తుంచుకోండి. మార్కు మేడగది లాంటి పరిస్థితుల్లో కూడా దేవుని చిత్తమును గైకొనుటకు మన ఉత్తమ కార్యం చేయవలెను. మనను ఒకరితో ఒకరు ఐక్యం కావాలని ఎవరు చెప్పారు? ఈ యుగంలో మనల్ని పిలిచిన తండ్రి మరియు తల్లి యొక్క హృదయపూర్వక మాటలు ఇవి.
오늘날 이 시대에 우리를 불러주신 아버지 어머니의 당부의 말씀이 그렇다면 연합하면 잘 됩니다 하고 수없이 권유한 가운데서도 연합보다는 내 개인의 독창적인 어떤 그 생각이, 좋게 표현하면 독창적인 생각이고 성경 표현으로 보면 내 고집과 마음 때문에 문제가 일어납니다.
మనం ఐక్యమైనట్లయితే అది మంచిగా పనిచేస్తుందని వారు లెక్కలేని మార్లు చెప్పినప్పటికీ తరచుగా మన సొంత తలంపులే చలామణి అవుతుంటాయి. సానుకూలంగా చెప్పాలంటే మన సొంత తలంపులు ప్రత్యేకంగా కనబడవచ్చు. కానీ పరిశుద్ధ గ్రంథం ప్రకారం మన మొండితనం మరియు మారు మనసు పొందని హృదయాల వల్ల సమస్యలు తలెత్తుతాయి. దేవుని వాక్యం ప్రకారంగా మనం ఏమి చేయవలెను?
하나님 말씀 우리 모두가 어찌해야 됩니까?
మనం ఐక్యముగా ఉండవలెను.
연합하고 화합하고 복음에 도움이 된다면 내가 좀 하고 싶은 일이지만 쓰고 싶더라도 좀 양보하고 새 성도들에게 먼저 기회를 주고 배려하고 이런 어떤 그런 내용 안에서 우리 복음은 사마리아 땅끝까지 놀라운 어떤 기적의 역사를 반드시 이뤄낼 수 있습니다.
నేను దాన్ని చేయాలనుకున్నప్పటికీ సువార్తకి ఏదైనా ప్రయోజనం చేకూర్చినట్లయితే నేను క్రొత్త సభ్యులకు అవకాశాలను ఇవ్వవలెను. ఈ సందర్భంలో మన సువార్త సమరయ మరియు బుద్ధిగంతముల వరకు అద్భుతాలను సాధించును.
예, 그래서 아버지 어머니 주신 말씀에 대한 우리가 그 매개체 순종으로서 잘 이뤄내셔야 됩니다.
కాబట్టి తండ్రి మరియు తల్లి యొక్క మాటలను విధేయతగా పాటిస్తూ మధ్యవర్తులుగా మన పాత్రను మనం నెరవేర్చవలెను.
깊은 데 내려가서 그물을 내리라 했을 때 베드로가 밤새도록 일을 하고 지치고 힘이 들었어요.
యేసు లోతైన నీళ్లలో వలలు వేయుము అని చెప్పినప్పుడు పేతురు రాత్రంతా పనిచేసి అలసిపోయినను యేసు ఆజ్ఞను గైకొనెను. మరియు ఒక అద్భుతము జరిగెను.
예수님의 말씀이니까 한 번 더 깊은 데 내려가니까 상상도 못했던 한 마리도 잡히지 않았던 물고기들이 크게 무리하고 모여있죠.
రెండు పడవలు నిండి అవి మునిగిపోవటం ప్రారంభించేలా చేపలు ఒక సమావేశం కొరకు ప్రోగినట్లుగా కనబడెను.
베드로가 내린 속으로 전부 잡혀서 그 두 배 나누어 실었지만 배가 가라앉을 만큼 잡혔더라고 되어 있거든요.
మరియు అవన్నీ పేతురు వలలో పడెనని వ్రాయబడెను.
이런 기적을 보려면 반드시 하나님 말씀 어디로 인도하든지 따라가려고 하는 그 믿음을 있습니다.
అలాంటి అద్భుతాలను చూడాలంటే అది మనల్ని ఎక్కడికి నడిపించినను దేవుని వాక్యమును పాటించే విశ్వాసమును మనం కలిగి ఉండవలెను. అది యెహోషువపై మాత్రమే కుమ్మరించబడిన అద్భుతం కాదు.
여호수아에게만 이루어진 기적이 여호수아에게 그런 기적을 허락하신 하나님께서 오늘날 이 시대 우리에게 사마리아 땅까지 복음을 전파하신 이 사역 속에서 그 기적을 반드시 일으켜 주십니다.
యెహోషువకు అలాంటి అద్భుతాన్ని అనుగ్రహించిన దేవుడు ఈరోజు కూడా మనం సువార్తను సమరయ మరియు బుద్ధిగంతముల వరకు ప్రకటిస్తుండగా ఖచ్చితంగా అద్భుతాలు చేయును.
그러나 전 세계 곳곳에 이렇게 시온의 보니까 생각도 여러 가지 살아가는 환경이 서로 다르다가 보니까 이렇게 하면 좋다, 저렇게 하면 좋다, 서로 의견이 맞지 않을 때가 참 많습니다.
ఏమైనప్పటికీ మన సీయోను కుటుంబ సభ్యులు భిన్నమైన నేపథ్యాల నుండి వచ్చి ప్రపంచమంతటా విస్తరించి ఉన్నందున మన అభిప్రాయాలు విభేదాలకు దారితీసే సందర్భాలు తరచుగా ఉంటాయి.
이런 가운데 마음을 다치고 서로에게 원치 않는 어떤 상처를 입히는 수도 있지 않겠습니까?
అలా చేయడం వల్ల మనం అనుకోకుండా ఒకరినొకరం గాయపరుచుకోవచ్చా? తండ్రి మరియు తల్లి అది కోరుకోరు.
아버지 어머니께서는 그걸 바라지 않습니다.
దేవుని యందు మనమెలా ఒకరికొకరం ఎంచుకోవలెను,
하나님 안에서 서로 어떻게 하라고요?
ఒకరినొకరు ప్రేమింపవలెను.
사랑을 하나님께서는 분리해요.
దేవుడు ప్రేమను అనేక లక్షణాలుగా వర్గీకరించారు.
사랑은 언제나 오래, 사랑은 언제나 온유하다.
ప్రేమ సహనమైనది. ప్రేమ ఎల్లప్పుడూ దయతో ఉంటుంది.
사랑은 남을 투기하지 않는다.
ప్రేమ అసూయపడదు.
사랑은 자기 자랑을 하지 않는다.
ప్రేమ అతిశయపడదు.
고린도전서 13장에서 하나님께서는 하나님의 바라시는 사랑에 대한 부분을 정말 참 조목조목 다 정해놓으셨습니다.
మొదటి కొరింథీయులు 13వ అధ్యాయం ప్రకారం ప్రేమ ఎలా ఉండాలని దేవుడు తాను కోరుచున్నారో వివరించారు.
그 사랑으로 전부 연결되어야 됩니다.
ఆ ప్రేమ ద్వారా మనం ఐక్యంగా ఉండవలెను.
서로 하고 격려하고 지쳐있는 식구에게
తండ్రి మరియు తల్లి యొక్క చిత్తమునకు విధేయతగా ఉండేందుకు మరియు బుద్ధిగంతముల వరకు మనం సువార్త కార్యమును పూర్తి చేసి నిత్య పరలోక రాజ్యమునకు వేగంగా తిరిగి వెళ్ళుటకు అలసిపోయిన వారికి బలాన్ని ఇస్తూ ఒకరికొకరు ప్రోత్సహించుకోవలెను.
이렇게 해서 아버지 어머니께서 사마리아 빨리 전파하고 완성시켜서 영원한 천국 돌아가자 라고 하신 그 모든 그 뜻에 순종하고 그 길을 따라갈 줄 아는 우리가 되어야 되겠습니다.
దేవుడు యెహోషువతో ప్రతిరోజు పట్టణం చుట్టూ తిరగవలనని, 7వ దినమందు దాని చుట్టూ 7 మార్లు తిరగవలనని, ప్రజలందరినీ కేకలు వేయమని ఆజ్ఞాపించాను.
여호수아에게는 매일 성을 돌고 마지막 7일째는 한 바퀴를 돌고 모든 백성을 외치라 하고 이렇게 명령을 주고, 기드온에게는 숫자를 줄이고 줄여서 300명만 데리고 성을 물리치라고 하는 기드온은 정말 자기 생각에 가지고 14만 5천 이긴다는 이게 상상할 수 없는 일입니다.
గిద్యోనుకు 300 మంది మాత్రం మిగిలిపోయే వరకు అతని చిన్న సైన్యాన్ని తగ్గించమని దేవుడు ఆజ్ఞ ఇచ్చారు. అతని దృక్కోణం నుండి కేవలం 300 మంది యోధులతో 135,000 మందిని జయించాలనే ఆలోచన ఊహించలేనిది. ఏమైనా అది దేవుని వాక్యం కనుక అతడు విధేయతతో కొనసాగాను.
하나님의 말씀이기 그 말씀을 절대적으로 순종해서 진행하고 보니까 상상치 않았던 일들이 벌어졌습니다.
అప్పుడు అద్భుతాలు జరిగాను.
적들이 캄캄한 어둠 속에서 아군인지 적군인지 분별을 못하고 서로가 적으로 오인해서 서로를 치는 놀라운 기적 같은 일이 벌어지게 된 것입니다.
కటిక చీకటిలో శత్రువులు ఒకరినొకరు తమ శత్రువులని పొరపాటుగా గ్రహించి ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఒక అద్భుతం జరిగాను.
하나님의 생각은 언제나 우리보다 수백 배, 수천 배 비교할 수 없는 그런 차원에서 우리를 또 이끌어 가신다는 것을 꼭 명심하셔서, 이게 더 좋을 것인데, 이게 더 나을 것 같은데
కాబట్టి దేవుని తలంపులు మన ఆలోచనల కంటే వందల వేల రెట్లు కూడా ఉత్తమమైనవని దయచేసి గుర్తించుకోండి. ఇది ఈ విధంగా మంచిగా పనిచేయను అని ఆలోచించుటకు బదులుగా ఇది దేవుని చిత్తం అని మనం పరిగణించవలెను.
하나님의 의견이다 이렇게 여기셔서 때로는 반대쪽으로 가고 싶더라도 양보를 하고 시온의 가족들과 똑같이 같은 길을 가는 것이 아버지 바라시고 어머니 바라시는 연합 이거 아니겠습니까?
మనం భిన్నమైన దిశలో వెళ్ళాలనుకున్నప్పటికీ మనం లోబడవలెను. మరి మన శిను కుటుంబంతో కలిసి ఒకే మార్గంలో నడవవలెను. తండ్రి మరియు తల్లి కోరి ఐక్యత ఇది కాదా?
예, 그리 할 줄 아는 우리가 또 되도록 합시다.
రండి, దీన్ని చేయుటకు ప్రయాసపడదాం.
마가복음 16장 찾아봅시다. 마가복음 16장 15
రండి, మార్కు 16వ అధ్యాయం చూద్దాం.
한번.
మార్కు 16వ అధ్యాయం 15 వచనం.
또 가라사대 너희는 온 천하에 다니며 복음을 전파하라.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
믿고 세례 즉 침례를 받는 사람은 구원을 얻을 것이요 믿지 않는 사람은 정죄를 받으리라.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
예, 감사합니다. 마가복음 16장 15절에 하나님께서 여호수아에게 내리신 분부, 기드온에게 내리신 분부처럼 우리에게 이 분부를 내리셨습니다.
మార్కు 16వ అధ్యాయం 15 వచనంలో దేవుడు యెహోషువ మరియు గిద్యోనుకు ఆజ్ఞలు ఇచ్చినట్లుగానే మనకు ఈ ఆజ్ఞను ఇచ్చారు.
천하 만민에게 복음을 전파하라는 것이 하나님께서 내려주신 분부입니다.
సమస్త సృష్టికి సువార్తను ప్రకటించండి. ఇది దేవుడు మనకు ఇచ్చిన ఆజ్ఞ. యెషయా 41వ అధ్యాయంలో దేవుడు తన ప్రజలకు అంతవరకు సహాయం చేస్తారని హామీ ఇచ్చారు.
41장의 말씀 속에 보면 내가 너를 도와주겠다. 다시 너희와 함께하겠다.
తద్వారా వారు భయపడవలసిన అవసరం లేదు.
조금도 두려워하지 말라. 이 복음길을 걸어가는 데 있어서 이것이 두렵고 저것이 두렵고
ఈ సువార్త మార్గం నడుస్తుండగా మనం భయపడకూడదు.
하나님께서 함께 하시는 일인데 왜 거기에
దేవుడు మనతో ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడవలెను?
하나님을 믿어라. 나를 믿어라.
ఆయన అద్భుతాలు సృష్టించును కనుక తనను విశ్వసించవలనని మరి విధేయతతో నడవలనని ఆయన మనకు చెప్పారు.
내가 이루어가는 그 기준에 너는 실천하면서 그 결과를 지켜만 보라 말이죠. 하나님에게 가서 복음을 전하는 그 뒤의 역사는 하나님께 맡겨라.
ఫలితాన్ని ఆయనకు అప్పగిస్తూ వెళ్ళి సువార్త ప్రకటించుడని ఆయన మనను ఆజ్ఞాపించారు.
이렇게 되면 복음 완성과 더불어서 영원한 천국을 바로 이렇게 만날 수 있는 놀라운 어떤 역사가 우리에게 틀림없이 있게 될 것입니다.
త్వరలోని సువార్త యొక్క సమాప్తితో మనం నిత్య పరలోక రాజ్యాన్ని చూసేదాము.
예.
మన మొండితనానికి మరియు మారు మనసు పొందని హృదయాలకు మొదటి స్థానం ఇవ్వడానికి బదులుగా రండి, దేవుని చిత్తంలో ఐక్యమగుదాం.
고집, 이런 마음을 앞세우기보다는 하나님의 뜻에 항상 함께하고 하나님의 뜻에 모두가 또 하나 되어서
తండ్రి మరియు తల్లి మనల్ని నడిపిస్తున్న పరలోక రాజ్యంలోకి మనం ఘన స్వాగతం పొందుతామని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
어머니 이끄시는 영원한 천국 고향 영원하게 돌아갈 수 있는 말씀 이것을 마치겠습니다.
ధన్యవాదములు.
감사합니다.